చెప్పవు, చెప్పు నువ్వే.
చెప్పు. Hi guys, welcome back to our channel Nani ka ujji
official. So ఈ వీడియో ఏంటంటే shiva ఉంటాడు కదా,
ఉంటాడు. shiva ఉండకుంటే ఎక్కడికి పోతాడు?
గివే ఎక్స్ట్రాలు వద్దు. సో వాని మీద ఏంటంటే వాడు మొన్న నా బండి తీసుకుపోయి నా పడేసి వీడియో చేసిండు కదా. సో ఈ పొట్టి పాప నేను కలిసి వాని మీద రివెంజ్ చేస్తాను అనమాట. రివెంజ్ ఏంటంటే, ఏం కొడతానో పొట్టి పాప అంటే నువ్వు ఉన్నది పొట్టిగానే కదా, ఉన్నది చెప్తే ఇట్లా కోపం వస్తుంది గాయస్. సో వాని మీద వీడియో ఏంటంటే నాకు కూడా గుర్తురాదు, ఆలోచించుకొని చెప్తా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఉంటుంది.
సో ఏం లేదు గాయస్, వాని మీద ఏంటంటే నువ్వు నా గురించి ఇక్కడ అక్కడ చెప్తాను అని చెప్పేసి కొంత లొల్లి పెట్టుకున్నట్టు చేస్తా.
కొంచెం శివచరణ్ని గట్టిగా తిట్టడం చెయ్యడం, నేను కూడా మంచిగా శివచరణ్ని అలా ఎట్లా ఫీల్ అవుతాడో, మేము అన్న మాటలకి ఏం రియాక్ట్ అవుతాడో చూద్దాం.
మళ్ళీ నేనేం
మీరు కూడా చూడండి. అండ్ కొంచెం మా Nani కూడా ఫైర్ అవుతాడు శివచరణ్ మీద.
ఫైర్ అవుతా, నువ్వు నాతో మాట్లాడకరా, నువ్వు నా దగ్గర రాక, ఇంకా వద్దు, వాళ్ళతో నాకు చెప్తాను వీళ్ళతో నీకు చెప్తాను, మా ఇంట్లో గొడవలు పెడతాను అది ఇది అని చెప్పేసి ఇంకా మనతో ఆడుకుంటాం అనమాట ఇద్దరం కలిసి.
అన్న ఇట్లా బయట అట్లా అన్న ఇట్లా చేస్తాండు అనేసి నువ్వు ఎవరెవరితోనో ఏమేమో చెప్పి అన్ని మాటలు అనిపిస్తాను అంటే శివచరణ్. సో నువ్వు ఇంకా మా ఇంటికి రాకు, నువ్వు అన్నతో మాట్లాడొద్దు, అస్సలు ఫోన్ చేయొద్దు, నెంబర్ బ్లాక్ చేసే ఇప్పటి నుంచి మీ ఇద్దరికి ఫ్రెండ్షిప్ కట్ అనమాట అని కొంచెం శివచరణ్ మీద అయితే గట్టిగానే నేను రివెంజ్ తీసుకుందాం అనేసి అనుకుంటున్నా. అంటే నానిది రివెంజ్, కాకపోతే నేను కూడా నానితో యాడ్ అయినా అనమాట.
సో ఉజ్జి ఇద్దరు అవ్వపడతారు నాకైతే, ఒక గోడ మీద షాడో ఒకటి, ఉజ్జి ఒకటి.
సో
కానీ ఉజ్జికి కూడా నాలుగు కళ్ళు ఉన్నాయి అనమాట.
అదే నా నీడ ఎప్పటికీ నీ తోడుంటుంది Nani.
జోకేసేసింది, నవ్వకండి గాయస్. సో కెమెరా అయితే దాచి పెడతా, ఇంటనే తన బయట ఇది
దాచి పెడతావా కెమెరా? దాచి పెడితే వీడియో ఎట్లా అవుతుంది?
ఇవే ఎక్స్ట్రాలు తగ్గించుకుంటే మంచిది.
ఎక్కడనైనా
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సెట్ చేస్తా కెమెరా అని చెప్పాలి, నేర్చుకో మాట్లాడడం.
కెమెరాలు కాదు, నేను ఇంకా వేరే సెట్ చేస్తా కానీ సరే కెమెరా సెట్ చేస్తా గాయస్. సెట్ చేసినాక వీడియో ఆన్ చేస్తా, వానికి ఫోన్ చేసి పిలుస్తా.
వీడియోని మాత్రం లైక్ చేయండి.
ఒక నిమిషం, నా ఫోన్
కెమెరా సెట్ చేసి చేయండి.
కెమెరా సెట్ చేసినాక వానికి ఫోన్ చేసి పిలిపిస్తా. పిలిపించినాక వాడు వచ్చినాక ఆడుకుంటా. అంటే ఈ నాలుగు కళ్ళ నా వెనకాల ఎట్లా ఉరుతుంది చూడండి, ఈ నాలుగు కళ్ళ నా వెనకాల ఎట్లా ఉరుతుంది చూడండి.
అండ్ ఇందాకనే Nani నా మీద రివెంజ్ ప్రాంక్ చేసింది అనమాట. సో ఆ వీడియో చేసినాక మాకు ఇంకా థాట్ వచ్చింది, Nani ఇద్దరం కలిసి శివచరణ్ మీద మనం కూడా ఒకటి రివెంజ్ ప్రాంక్ చేయాలి కదా, సో చేద్దాం ఇట్లా అనేసి అంటే సరే అనేసి మేము ఇప్పటికిప్పుడు ఆలోచించుకొని వీడియో అయితే తీస్తున్నాం అనమాట. కానీ వీడియోస్ మాత్రం ఖచ్చితంగా
సో ఉజ్జి ఉన్న వీడియో మొత్తం ఇట్లా ఇంట్రడక్షన్ అయి ల్యాక్ చేస్తుంది అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ చేసిస్తాం, చూసేయండి.
వీడియో లైక్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్స్ అయితే అస్సలు చేయట్లేరు, ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే 5 ఓన్లీ 2 3 అట్లుంటానే. కానీ ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి వీడియోకి. అండ్
మేము చేసే కష్టానికి చిన్న ఒక లైక్ ఇస్తే సరిపోతుంది మీరు అంతే.
ఓకే, వీడియో కంటిన్యూ చేస్తాను. సో గాయస్, ఇప్పుడైతే వానికి ఫోన్ చేస్తా, ఫోన్ చేసి పిలిపిస్తా. సో వాడిని అలా రచ్చ రచ్చ ఆడుకున్నాడే వానితోని.
పిలిపిస్తావా? అట్టే అంటాడు కానీ ఏం ఆడుకోడు, కొంచెం స్టైల్ ఎక్కువ ఉంటుంది దానికి.
సో నాకు ఎక్కువ ఉంటుంది, ఉజ్జికి మాత్రం కొంచెం ఇంకెక్కువ ఉంటుంది.
నానికే ఎక్కువ ఉంటుంది, మీరే కామెంట్ చేయండి.
ఉజ్జికి కూడా ఎక్కువ ఉంటుంది, మీరే కామెంట్ చేయండి. సో ఇది వాని మీద చేసినట్లేదు, మనకు మనం కొట్టుకున్నట్టుంది. శివ ఎక్కడా? ఒకసారి ఇంటికి వస్తావా? నీతో మాట్లాడేది ఉంది. అర్జెంటే కదా, అందుకే పిలిచేది.
అర్జెంటే రా రా, నీకు కొంచెము వేరే ఉంది కానీ రా శివచరణ్.
ఆ? ఏం లేదు, ఇంటికి రా, నీతో మాట్లాడేది ఉందా అంటానా. ఎంతసేపు పడుతుంది? సో గాయస్, వాడు వచ్చేదానికి ఏం లేదు, ఉజ్జి తూర్పు దండం పెడుతుంది అప్పటిదాకా.
నువ్వే తిరిగి పెట్టుతాను,
ఎట్లా ఇట్లా ఇట్లానా?
నీకు తెలుసుగా.
నాకు తెలియదు,
ఏం తెలుసు?
నీకేం తెలుసో నాకు అదే తెలుసు, అంతే కదా గాయస్. ఇక గాయస్ ఇట్లా కొడుతుంది అప్పుడప్పుడు, ఇంకా నేను తిరిగి కొడితే ముఖం ఎట్లా మారుతుంది చూడండి.
వద్దు, నాకు ఇక్కడ ఇది అయింది, మామిడికాయలు తిని మస్తు నొప్పి పెడుతుంది.
సో గాయస్ ఏం లేదు గాయస్, నేను ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటా అంటే ఇట్లా కొడదాం అనుకున్నా కదే గాయస్, అంత మించి ఏం చేద్దాం అనుకుంటా అంటే ఇట్లా కొడదాం అనుకున్నా కదే గాయస్, ఏం లేదు. ఏయ్! నాగార్జున
అరే
ఫస్ట్ ఎవరు మొదలు పెట్టారు గాయస్? వచ్చే కదా, అందుకే నేను చేసిన. మా ఇంటి దగ్గర కోళ్ళు ఎక్కువ కుక్కుడు అని మొత్తుకుంటాయి. వీడియో చేసినప్పుడు వాటితోనే ఒక టాస్క్.
అవి వచ్చినాయి మళ్ళీ.
అగో ఇంకా మొత్తుకుంటానే, ఆ వీడియో చేయనంతసేపు అవి మొత్తుకో, వీడియో స్టార్ట్ చేయంగానే అవి మొత్తుకుంటాయి.
వాటికి తెలుస్తుంది Nani వీడియో ఆన్ చేసి నేను పోయి డిస్టర్బ్ చేయాలి అనేసి. శబాష్ బేటా
ఇగిలిచ్చినట్టే ఉంది కదా నాకు. ఎక్కువ నవ్వకు, గిచ్చకు అని చెప్పిన. సో గాయస్ వాడు ఇంకా వత్తలేడు, వాడు వచ్చే వరకు నాకు నిద్ర వస్తుంది.
అనుకో,
నేను అనుకుంటే వీడియో ఎవరు చేస్తారు?
వీడియోనే చేస్తుంది.
సో గాయస్ అప్పుడప్పుడు సైకో లెక్క నవ్వుతుంది, పట్టించుకోకండి.
ఆ కోడిని కొట్టు వచ్చాను.
ఏయ్
అలా భాషలు చెప్తా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సో కోడికి చెప్పే విధానం చూసిరా గైస్, కోడి సైలెంట్ అయిపోయింది.
కోడ్ లాంగ్వేజ్ అన్నట్టు.
కోడి లాంగ్వేజ్ కాదు, కోడి లాంగ్వేజ్.
అంటే కోడి కోడ్ లాంగ్వేజ్.
సో మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి, బర్రె లాంగ్వేజ్ చెప్తా చూడండి, ఉజ్జికి బాగా అర్థమవుతుంది. అమ్మా అర్థమైంది, నవ్వుతుంది, అందుకే అన్నం తిన్నవారు అడిగిన, అందుకే నవ్వుతుంది అన్నట్టు.
నువ్వు పందివి, నువ్వు
సో అది నువ్వు నేనే అనుకోలే కానీ ఉండు.
Black fellow.
So guys మా ఉజ్జి అప్పుడప్పుడు మా ఉజ్జి సైకో అయిపోతుంది.
నువ్వు
గజిని 2.0. నన్ను గెలక్క,
అబ్బా స్టైల్గా మాట్లాడతాడు కొంచెం వీడియో ఆన్ చేస్తే.
నన్ను గెలక్క. స్టైల్ ఏముంది గాయస్, స్టైల్ ఏం లేదు.
ఇప్పుడు మాట్లాడట్లే.
నేను ఇప్పుడు మాట్లాడట్లేను మరి, సైలెంట్గానే ఉన్నా కదా. సో ఓ కోడి అదో
ఆకలి అవుతుందా?
గడ్డి ఇక్కడ ఎక్కడో ఉంటుంది.
మధ్యాహ్నం టైంలోనే స్టార్ట్ చేస్తాడు.
అవును మర్చిపోయినా. సో గడ్డి అటు ఉంది, పోయి తినేసి రాపో, కొద్దిసేపు మేసి రాపో.
నువ్వు కూడా తిందుదా?
నేను బర్రెనే కాదు.
మనిషివా?
సో గైస్ వాడు ఇంకొత్తలేడు.
మనిషివా? నిన్ను ఎవరన్నారు? నువ్వు బర్రెవే.
ఏ ఆగను, నువ్వు ఆగువై జరా.
అబ్బా ఇట్లా స్టైల్గా మాట్లాడతాడు, కొంచెం ఓవర్ చేస్తాడు, కొంచెం కాదు బాగా చేస్తాడు.
వన్ మోర్ మినీ బ్లాగ్ అన్నాడు కాదు కదా గైస్ నాది.
అయితే నేను రేపటి నుంచి మినీ బ్లాగ్స్ చెయ్యను.
సో మా ఉజ్జిది అందరు గుర్తుపట్టేది ఏంటంటే one more mini blog, one more mini blog అందరు అట్నే అని పిలుస్తారు అనమాట సగం మంది. బండి సౌండ్ వస్తుంది.
శివచరణ్ వేరే వాళ్ళు.
ఇంకా అది వంది కాదు, వాడు కాదు, వేరే తాత పోతాడు. తాత తాత
ఇంకా వస్తలేడేంది అనుకున్నాడు ఏంది శివచరణ్ బంక్లా.
అది అర్థం కాదు. సో గాయస్ వాడు వచ్చినాక వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తాం, రన్నింగే ఉంటుంది.
అంతసేపటికి మౌనం పాటిస్తావా?
అప్పుడు స్పీడ్ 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 చేసేస్తా వీడియో.
చేశాను బాగానే ఉంది.
వీళ్ళు ఆడుకుందాం అంటే వీడు మనం వెయిటింగ్తో చంపుతానుగా.
టైం 2 అవుతుంది, ఎవ్వరు అన్నం తింటే
టైం is 2.
ఆకలి కాదు నీకు? నీకు ఆకలి ఎందుకైతుంది? మనిషి అయితే కదా.
అందుకే నీకు ఆకలి అయింది, అందుకే పోయి గడ్డి తిని వచ్చినావు, అందుకే అట్లా మాట్లాడుతాను. చూసినా కాడ చాలు కానీ అడుగు కూసో, వాడు ఇటు కూర్చుంటాడు. ఎట్లా అంటే వాడిని ఎట్లా అనాలంటే ఇది నిజమే ఇక నిజంగానే కావాలని గిన్ని మాటలు అంటారు, ఇంకోసారి పోదు ఇంక వాళ్ళ ఇంటికి అనేటట్టు అనకు, జర తక్కువ అను. ఎట్లా పడితే అట్లా అంటే ఫీల్ అయితే రాడు.
అట్లా అంటేనే కదా రియాక్షన్ వచ్చేది.
రియాక్షన్ వస్తుంది కానీ వాడు నిజంగా పారిపోతాడు.
ఆ కోడి కూడా చెప్తాను.
అనుకో అంటుంది అది. ఇది వస్తుంది గాయ్స్. పండుకుంటా వాడు వచ్చేదాకా.
ఎక్కడికి పోయిండు అసలు? ఇతను పోయిందా ఏంది?
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
వీడియో ఆఫ్ చేయనా ఇంకా ర్యాపిడ్గా?
వాడు వచ్చినాక ఆన్ the స్పాట్లో మళ్ళీ వీడియో ఆన్ చేయాలంటే ఆన్ చేయలేము.
Waiting waiting waiting. నేను అన్నం వేసుకొచ్చుకొని తిన్నా.
అన్నం తినకుండా వీడియో చేస్తారా?
చేస్తా.
నీ తిండి చూస్తే వాళ్ళు భయపడతారు.
నువ్వు ఎక్కువ చెయ్యకు, ఏం పిచ్చి పిచ్చి ఏం తినను, మంచిగా తింటాను నీట్గా.
బర్రెలు నీట్గా తింటాయి అంట.
చూస్తాను అనుకున్నాను.
బర్రెలు నీట్గా తింటాయి అంట. బర్రెలు నీట్గా తింటాయి అంట.
నువ్వు చాక్లెట్ తెచ్చుకుంటా.
తినిపో తెచ్చుకొని.
స్వీట్ ఉంది తింటావా?
స్వీట్ ఏంటి?
Rose sweet.
ఏ స్వీట్ వద్దు నాకు, అన్నం పెడితే చాలు నాకు.
మంచిగా మామిడికాయ తీసుకురా, Nani కి.
గాయస్ మంచి మామిడికాయ అంట. అంటే చెడ్డ మామిడికాయలు ఉంటే మంచి మామిడికాయలు ఉంటాయా?
పుల్లటి మామిడికాయ తెచ్చిన.
ఒకటి పుల్లటి మామిడికాయ తీస్తారా? పులిహోర చేద్దాం. నేను కొడతానని నీకు తెలిసి భయపడతాను. Very good, very good. ఆ మాత్రం భయం ఉండాలి.
మరి నువ్వు చేసింది ఏంటి?
ఒక్క దెబ్బకి మింగేసింది స్వీట్. అట్లా తింటాడు అనమాట మా Nani.
నీ లెక్క గంట సేపు తినాలంటే నాకు అంత ఓపిక ఉండదు.
దెబ్బకి మింగిండు ఒక్కటే.
సో వాడు వచ్చినాక వీడియో ఆన్ చేస్తా గైస్.
Nani.
నేను ఆమె చెప్తుంది, నేను చెప్పా, నాకు సంబంధం లేదురా బాబు. ఏందిరా బాబు ఇది చెప్పవు.
ఏంద్ర బాట కలిసి ఉన్నప్పుడేమో
నాకు తెలియదురా.
ఎందుకు ఏమైంది?
ఏం కాలే, మీకు తెలియదా ఏమైందో?
ఛార్జింగ్ ఎందుకు పెట్టుకుంటాను మా ఇంట్లో?
మీ ఇల్లు మా ఇల్లు
మరి నువ్వు చేసేది అట్లున్నది కదరా.
నేనేం చేసిన?
నువ్వు బయట వాళ్ళకి వీళ్ళకి ఏది పడితే అది చెప్పుకుంటా తిరుగుతాను అంట.
అంటే ఏదేదో చేస్తాను అంటే శివచరణ్ నమ్మితే ఇంట్లోనేనా చేసేది నువ్వు?
మా అన్న అట్లా, అన్న అట్లా చేస్తాడు, ఇట్లా చేస్తాడు, మా
మస్తు కోపం వస్తుంది, నేను కొట్టబుద్ధి అవుతాను తెలుసా?
10th ఫ్రెండ్స్కి వాళ్ళ వీళ్ళకి అందరికీ చెప్పుకుంటానంట.
ఏమైంది?
అన్న మంచోడు కాదు, అది ఇది ఏదో ఏదో చెప్తాను అంట.
కామెడీయా?
కామెడీగా సీరియస్ కాబట్టి నేను పిలిచి అడుగుతాను నేను.
కామెడీ కాదు, సీరియస్.